Welcome to DY news.
Vikarabad జిల్లాలో పరిగి డివిజన్ పరిధిలోని అకాల వర్షాలకు వివిధ రకాల పంటలను మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి పరిశీలించారు. వికారాబాద్ జిల్లా పరిగి డివిజన్ పరిధిలో ఇబ్రహీంపూర్ పెద్ద తాండాలో అకాల వడగండ్ల వర్షం కారణంగా దెబ్బతిన్న వివిధ రకాల పంటను పరిశీలించి నేను గెలిచినా ఓడినా ప్రజల కొరకే పనులు చేస్తాను అని నష్టపోయిన రైతులకు సహాయం అందించాలని జిల్లా వ్యవసాయ అధికారులతో ఫోన్ సమాచారంతో అధికారులకు నష్టపోయిన పంటల గురించి పరిగి మాజీ శాసనసభ్యులు కొప్పుల మహేష్ రెడ్డి తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ఇబ్రాహీంపూర్ విలేజ్ పరిగి మండల్లో ఇబ్రాహీంపూర్ తండా, ఇబ్రాహీంపూర్ విలేజ్ నిన్న 3 గంటలకు బాగా వనగాండ్లు పడి పంట మస్తు నష్టమైంది.
తాండా. అవును సార్, నేను చూశాను, నేను పంపిస్తాను సార్.
పంపించండి, ఎందుకంటే ఒడ్లు మొత్తం రాలిపోయినాయి, చేన్లు అన్నీ కూడా కింద పడ్డాయి, మక్కలు జొన్నలు అన్నీ కూడా నేల రాలినాయి. నేను ఇప్పుడు ఇక్కడ విజిట్కి వచ్చిన ఇక్కడ అందరు రైతులు ఉన్నారు, బాగా నష్టపోయింది ఈ గ్రామంలో.
ఇల్లు కూడా కూలిపోయింది. ఇల్లు కూడా కూలిపోయింది.
ఒక 2 ఇండ్లు కూడా డ్యామేజ్ అయినాయి. సరే, ఇండ్లు మీకు రాదు, కానీ అగ్రికల్చర్ ఇవి ఏవేవి ఉన్నాయో, ఏవేవైతే పంట నష్టమైనా ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మీరు నివేదిక పంపండి. ఖచ్చితంగా ప్రభుత్వం అందరికి ఇచ్చినట్టు మనం కూడా అడుగుదాం. తప్పకుండా మీరు ఎంత నష్టపోయిందో మొత్తం కూడా జర వివరాలు ఖచ్చితంగా తీసుకోండి. ఇమీడియట్గా మీ ఏఓని పంపించండి, తీసుకొని చేయండి DO గారు. ఓకే, ఇప్పుడు ఏఓను ఇద్దరు పంపిస్తా అంటుండ్రు, డిఏఓకి చెప్పిన ఎవరెవరు నష్టపోయినా కూర్చోబెట్టి అందరు కూర్చొని మీ వివరాలు రాపియండి. మీ పాస్బుక్లు ఇచ్చి రైతుల పేర్లు ఎంత నష్టపోయింది, ఒడ్లు కానీ మక్కలు కానీ జొన్నలు కానీ.